ఇదంతా ఉప్పు, ఇది ఉప్పు ఉప్పు ఉప్పు, ఫ్రీ ఉప్పు, పట్టుకోవడానికి ఉండదు. ఇదంతా ఉప్పే. ఈ ఉప్పు అయితే టేస్ట్ చేస్తున్నా. మా బాబు డేంజర్ ఉన్నది, ఘోరం ఉప్పిసా ఉన్నది. పైన ఉప్పు ఉంది, కింద వాటర్ ఉన్నాయి. Hi Ron, this is Saitharun. Right now అయితే Rann of kutch ఉన్నాం. ప్రపంచంలోనే అతిపెద్ద ఉప్పు ఎడారి, White desert అని పిలుస్తారు. నాతో నా ఫ్రెండ్స్ ఉన్నారు, శ్రావణ్, ప్రశాంత్, నాగార్జున. చూపిస్తాం మీకు ఇదంతా. మగధీర షూటింగ్ కూడా ఇక్కడే షూట్ చేసిళ్ళు, ధీర ధీర సాంగ్. అంతపాటు హిందీ మూవీస్ అయితే చాలా షూట్ చేసిళ్ళు ఇక్కడ. చూడండి, ఇది ఉప్పే. కొంచెం ముందు పోయిన కొద్దీ మొత్తం ఉప్పు ఉంటుంది. ఇక కొన్ని వందల కిలోమీటర్లు మొత్తం ఉప్పే అవపడుతుంది, ఎటు చూసినా ఉప్పే ఉంటుంది. ఇది India Pakistan Border. ఇది మొత్తం వైట్ వైట్ కలర్లు ఉన్నది చూడండి. ఇగో ఉప్పు మీకు ముందుకెళ్ళి చూపిస్తా, బాగుంటుంది. ఇక చూడండి, పైన ఉప్పు ఉంది, ఉప్పు ఇది, లోపల మట్టి కింద వాటర్ చూడండి. అంటే గట్టిగా మనం లోపలికి ప్రెస్ చేస్తే కిందికి పోతుంది కాలు. ఇదంతా ఉప్పే. అక్కడ ఒకరు అక్కడ ఒకరు ఉన్నారు. దిగుతుందా రా? దిగబడుతుందా? మెల్లగా. అక్కడ నుండి చాలా దూరం నడుచుకుంటూ వచ్చిన, మొత్తం ఉప్పే, కాకపోతే కాలు దిగబడుతుంది. ప్రశాంత్ ఎట్లున్నారా? శ్రావణ్
అదిరిపోయింది, మొత్తం ఉప్పే ఉంది ఫ్రెండ్స్.
ఉప్పు మామూలుగా లేదు మరి, ఉప్పు మాత్రం
చూడండి ఇలా అంటే ఇది నేను టేస్ట్ చేసా, ఇది ఉప్పే నిజంగా.
మీకు చూపిస్తాను ఉప్పు. ఇగో ఇదంతా ఉప్పే. ఇగో పానీ వాటర్ ఉన్నాయడా చూడండి, ఇదంతా ఉప్పే
అన్న
ఉప్పు.
మనోలేరా
కాకపోతే దూరం, చాలా దూరం ఉంది అక్కడికి. అంటే ఇది ఎన్ని కిలోమీటర్లు ఉంటుందో ఎగ్జాక్ట్ నాకు తెలియదు, ఎందుకంటే ఈ India Pakistan Border ఇది. ముందుకెళ్ళిన కొద్దీ మొత్తం ఉప్పే వస్తుంది, ఇక మొత్తం ఉప్పే ఉంది. ఎంత డిస్టెన్స్ అనేది ఎగ్జాక్ట్ నాకైతే తెలియదు. చూడండి మొత్తం టూరిస్టులు ఉన్నారు. మీరు ఎప్పుడైనా రండి వీలైతే.
ಇಲ್ಲ దోస్తులు
White desert అని పిలుస్తారు, White Rann of kutch అంటారు.
అన్న
చూడండి,
వైట్ డిజర్ట్.
Oh my God. Rajamouli అయితే మగధీర మూవీ షూటింగ్ కోసము ఈ వే నుండి వెళ్తున్నప్పుడు ఈ ప్లేస్ చూసిండంట. నార్మల్ ఈ ప్లేస్ చూసి మొత్తం వైట్గా అవుపడుతుందని దిగి చూసిండంట. చూసిన తర్వాత లేదు అతను అనుకున్న సెట్ నుంచి చేంజ్ చేసి ఇక్కడ సెట్టింగ్ చేసి ఆ సాంగ్ అయితే ఇక్కడ షూట్ చేసిండు. ధీర ధీర సాంగ్లో కొన్ని సీన్స్ ఉంటాయి. ప్లస్ ఇంకోటి ఏంటంటే రామ్ చరణ్ మొత్తం ఒక మట్టిలా ఇసుక లెక్క ఉంటుంది. ఇసుకలో రామ్ చరణ్ లోపలికి పోతా అంటే గుర్రం వచ్చి లాగుతుంది కదా. సో గుర్రం బయట ఉండి లాగుతుంది కదా, ఈ ఉప్పు మీద ఉండే లాగుతుంది, అదే ఈ ప్లేస్. తర్వాత గుర్రం మొత్తం గుర్రం సవారీ చేసుకుంటూ వెళ్తాడు కదా, చున్నీ ఏంటిది కాజల్ చున్నీ తీసుకొని, సో ఈ దీని మీద రన్ చేసుకుంటూ వెళ్తాడు, అదే ఈ ప్లేస్ Rann of kutch. మొత్తం కాళ్ళు దిగబడుతున్నాయి, షూ మొత్తం పాడైపోయినాయి. ఇగో ఇగో ఉప్పు తీస్తే కింద చూడు మట్టి ఎట్లుంది, ఇక్కడ చూపి. ఇగో ఉప్పు తీస్తే కింద మొత్తం మట్టి ఉంది నల్లగా. ఇగో ఉప్పు పెట్టే బ్యాక్ సైడ్ మొత్తం నల్లగా మట్టి ఉన్నది. మీ లైఫ్లో మీరు ఒక్కసారి ఈ ప్లేస్ అయితే విజిట్ చేయాలి, ఎందుకంటే చాలా బ్యూటిఫుల్ ప్లేస్. ఇండియాలో ఇలాంటి ప్లేస్ ఉండడం అయితే గ్రేట్. నాకు తెలియదు, Gujarat కి వచ్చిన తర్వాత తెలిసింది ప్రపంచంలోనే అతిపెద్ద Uppu edari Gujarat లో కచ్ డిస్టిక్లో ఉందని నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది. చాలా బ్యూటిఫుల్ ప్లేస్. ఈ ప్లేస్ చూడడానికి వీడైతే హైదరాబాద్ నుండి వచ్చిండు. వీడు ప్రశాంత్ నా బీటెక్ ఫ్రెండ్, వాడు శ్రావణ్ నాతోనే ఉంటాడు అహ్మదాబాద్లో. అక్కడ పెద్ద గ్యాంగ్ ఉంది, ఆ గ్యాంగ్ మొత్తం చూపిస్తాను నా ఫ్రెండ్స్ను. సో మీరైతే తప్పకుండా విజిట్ చేయండి మీకు పాసిబిలిటీ ఉంటే. శ్రీధర్, అశోక్, బెస్ట్ టైం ఏదంటే ఈ ప్లేస్ విజిట్ చేయడానికి నవంబర్ నుండి ఫెబ్ మార్చ్ ఆ టైంలో వస్తే మాత్రం బాగుంటుంది ప్లేస్. ఇంకోటి ఏంటంటే ఈ ప్లేస్కి ఎట్లా రావాలి, ఈ ప్లేస్ వచ్చేసి Gujarat లో కచ్ డిస్టిక్లో. కచ్ డిస్టిక్ వచ్చేసి ఇండియాలోనే అతిపెద్ద డిస్టిక్, అది కచ్. కచ్లో Rann of kutch అని దీన్ని పిలుస్తారు. సో మీరు ఎవరైనా రావాలనుకుంటే మీ ఓన్ వెహికల్ వస్తే బెటర్, లేకపోతే భుజ్కి వస్తే భుజ్ నుండి వెహికల్ మాట్లాడుకోవాలి. వెహికల్ మాట్లాడుకుని ఇక్కడికి వచ్చి మీరు రానుత్సవం ఇక్కడ టెంట్స్ ఉంటాయి, చాలా టెంట్స్ ఉంటాయి, టెంట్స్ బుక్ చేసుకుంటే బెటర్. చూడండి ఎట్లయినా అన్నీ అచ్చులు, కాళ్ళు అచ్చులు చూడండి, అందరు నడిచిళ్ళు. దీంట్లో వాటర్ ఉన్నాయి చూడండి, వాటర్. Uppu edari మొత్తం చూసిన. నేను వెళ్ళిపోతాను ఇక్కడ నుండి. నా ఛానల్ మొత్తం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఈ వీడియో మాత్రం అందరికీ.